Light of Christ Toons.
పిల్లలు, మనం దేవుడు నిన్న సృష్టిని ఎలా సృష్టించాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏదెను వనంలో ఆదాము హవ్వ చేసిన పాపం గురించి ఇప్పుడు చెప్పుకుందాం.
అందమైన ఏదెను తోట పచ్చని చెట్లతో నదులు, పక్షులు, జంతువులు సఖ్యంగా జీవించేవి. దేవుడు ఆదాము మరియు హవ్వను ఏదెను తోటలో ఉంచి అక్కడ వారికి అవసరమైన ప్రతిదాన్ని సమకూర్చారు. కానీ దేవుడు వారికి ఇచ్చిన నియమం, మీరు తోటలోని ఏ వృక్ష ఫలమునైనా స్వేచ్ఛగా తినవచ్చు, కానీ మంచి చెడుల జ్ఞానమునిచ్చు వృక్ష ఫలమును తినవద్దు. మీరు వాటిని తింటే శాపానికి గురవుతారు. కానీ హవ్వ వృక్షానికి దగ్గరగా వెళ్తూ దాని ఫలములను ఆసక్తికరంగా చూస్తుంది. సాతాను వలలో చిక్కుకున్న హవ్వ,
హవ్వా, దేవుడు మీతో నిజంగా ఏ ఫలవృక్షమునైనా తినకూడదని చెప్పాడా?
అవును, మేము ఏ వృక్షఫలమునైనా తినవచ్చు, కానీ ఈ వృక్షఫలములను తింటే శాపగ్రస్తులమవుతాం.
<laughs> మీరు చనిపోరు. దేవునికి తెలుసు, మీరు తినగానే మీ కళ్ళు తెరుచుకుని మీరు దేవునిలా అవుతారు. మీరు మంచి చెడులు తెలుసుకుంటారు.
సాతాను మాటలు విన్న హవ్వ ఆ ఫలమును ఆసక్తికరంగా చూసి తన కొంచెం తిని ఆదాముకు కొంచెం ఇచ్చింది. తక్షణమే హవ్వ ఆదాము కళ్ళు తెరుచుకుంటాయి. వారు తమ శరీరాలు నగ్నంగా ఉన్నాయని గ్రహిస్తారు. వారు ఆకులు పట్టుకుని తమను తాము కప్పుకునే ప్రయత్నం చేస్తారు. అంతలో అడవిలో అడుగుల శబ్దం వినిపిస్తుంది. దేవుడు తోటలో నడుస్తున్నారు. హవ్వ ఆదామును వెతుకుతూ దేవుడు ఇలా అన్నారు, ఆదామా, నీవు ఎక్కడ ఉన్నావు? ఆదాము భయంతో, నేను మిమ్మల్ని విన్నాను, కానీ నేను నగ్నుడనని గ్రహించి భయపడి దాక్కున్నాను. నీకు నగ్నుడు అని ఎవరు చెప్పారు? నేను నిషేధించిన వృక్షము నుంచి ఫలము తిన్నావా? మీరు నాకు ఇచ్చిన స్త్రీ, ఆమె నాకు ఫలమిచ్చింది, అందుకే నేను తిన్నాను.
పాము నన్ను మోసగించింది, అందుకే నేను తిన్నాను.
దేవుడు ఆగ్రహముతో, సర్పమా, నీవు నీ ఒంటిపై ప్రాకుతూ స్త్రీ సంతానముతో శత్రుత్వము కలిగి ఉంటావు. హవ్వా, నీవు ప్రసవించేటప్పుడు చాలా బాధను అనుభవిస్తావు. నీ భర్తే నిన్ను పాలిస్తాడు. ఆదామా, నువ్వు నీ భార్య మాట విని ఆ వృక్షఫలమును తిన్నావు. అందువల్ల నేల శపింపబడింది. నీవు జీవితమంతా శ్రమిస్తూ కష్టముతో జీవించాలి. చివరికి నీవు పుట్టిన మట్టిలో కలిసిపోతావు. ఆదాము హవ్వ తోట ద్వారము వద్ద నిలబడి వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. ఒక దేవదూత జ్వాలలు దహించే ఖడ్గముతో ప్రవేశాన్ని నిరోధిస్తున్నాడు.
పాపం కారణంగా ఆదాము, హవ్వ ఏదెను నుండి వెలివేయబడ్డారు. అయితే దేవుడు తన కృపతో ఒక వాగ్దానం చేశాడు. ఒకరోజు ఒక రక్షకుడు పాపాన్ని ఓడించి మానవులను దేవుని వద్దకు మరలించెను. పాపము ఆదాము వలన లోకములోకి ప్రవేశించినా దేవుని ప్రేమ ఎప్పుడూ తగ్గలేదు. యేసుక్రీస్తు ద్వారా దేవుని వద్దకు తిరిగి వెళ్లే మార్గము సిద్ధమైంది.
ఇది ఆదాము చేసిన పాపము కథ. కానీ ఇదే దేవుని మహోన్నత రక్షణ ప్రణాళికకు ఆరంభం కూడా. అర్థమైంది కదా? రేపు మరొక కథతో కలుద్దాం.